అమెరికా ముక్కు కిందే ఉన్నటువంటి ఒక చిన్న క్యూబా లాంటి ఒక చిన్న ద్వీపంలో విప్లవాన్ని, అంటే క్యూబన్ రెవల్యూషన్, అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఆనాడు జరిగినటువంటి క్యూబన్ రెవల్యూషన్కి నాయకత్వం వహించి ఎంతో ధైర్యంతో ఎన్నో కష్ట నష్టాలని దాటుకుంటూ క్యూబన్ ప్రజలందరినీ సమీకరించి ఆ రోజు అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడి క్యూబా ద్వీపాన్ని ఆయన ఆ, విముక్తి చేశారు. చేయడమే కాకుండా ఆ క్యూబా ద్వీపంలో ఎర్రజెండా ఎగరేశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో క్యూబన్ రెవల్యూషన్ దాని ఇన్స్పిరేషన్, దాని స్ఫూర్తిని తీసుకుని చాలా దేశాల్లో, చాలా చిన్న దేశాల్లో కూడా ఇటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆ పోరాటాలు అవన్నీ సంఘటితమయ్యి ఆ, చాలా దేశాల్లో ఆ, అవి జయప్రదంగా ముగిశాయన్నమాట. ముఖ్యంగా లాటిన్ అమెరికా దేశాల్లో పక్కనే ఉన్నటువంటి వెనిజులా కానీ, చిలీ కానీ, అర్జెంటీనా కానీ, మిగిలిన ఉరుగ్వే, పరగ్వే ఇవన్నీ దేశాలు, అక్కడ ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ అలాగే విప్లవ సంకేతాలు అవన్నీ చాలా చాలా ప్రభావితం చేసి ప్రజల్ని ఆ, ఒక ఒక రెవల్యూషనరీ పదంలో వాళ్ళందరినీ నడిపించడానికి ఈ క్యూబన్ రెవ- విప్లవం, క్యూబన్ రెవల్యూషన్ చాలా దోహదం చేసింది. పోతే ఒక ముఖ్య విషయం ఏంటంటే మన భారతదేశానికి వస్తే.